ల్యాండ్ విషయంలో 35 ఎకరాలు ఆలూరులో, ఆలూరు రోడ్డు కొనింది. సాహిబ్ గారి కొడుకు పేరు మీద 18 ఎకరాలు, మనోజ్ రెడ్డి పేరు మీద, అలాగే బిడ్డ పేరు మీద 18 ఎకరాలు చేపించారని చెప్పి ఒక ఇది వచ్చింది, ఒక చెప్పి కామెంట్ వచ్చింది, అది ఆరోపణ. ఈ ఆరోపణ ఎట్లొచ్చింది? గతంలో ఎవరో మాట్లాడారని చెప్పి దాన్ని మరి నిన్ను తీసుకొచ్చాడు మీనాక్షి గారు పక్కలో కూర్చోబెట్టుకొని దాని సమాధానం వీలేదని చెప్పి. అంటే ఆ రోజు సాహిబ్ గారు ప్రెస్ మీట్ రాలే, దాని గురించి సమాధానం చెప్పలేదు. ఎందుకంటే కొడుకు బిడ్డ ఉన్నారు కాబట్టి బయటకు రాలేదు, ప్రూఫ్ తో సహా ఉంది కాబట్టి వాళ్ళు బయట రాలేదని చెప్పి చెప్తున్నారు. ఈరోజు మేము రెవెన్యూ రికార్డుల ప్రకారము, రిజిస్ట్రేషన్ ప్రకారము ఆ సర్వే నెంబర్ 66 ఫస్ట్ ఏముంది? RSR first. ఏదైనా ఒక రెవెన్యూ రికార్డు కానీ మనం కానీ ఏమైనా రియల్ ఎస్టేట్ చేయాలంటే, ఒక భూమి కొనాలంటే ఫస్ట్ చూసేది ఏమి? RSR. RSR ఎప్పుడు పుడుతుంది? అది ఫస్ట్ భూమి పుట్టినప్పుడు RSR పుట్టింటది. RSR భూమి పుట్టినప్పుడు RSR first revenue record వచ్చేసి. ఆ రెవెన్యూ రికార్డు ఇప్పుడు కాదు, ఇది RSR వచ్చేసి దాదాపు 40-50 RSR. First ఎవరి పేరు ఉంది RSR లో? ముస్లింలు తీసుకున్నారు ఫస్ట్ అప్పట్లో. ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది పట్టా ల్యాండ్. ఒకటి ఆలోచన చేయాలి. దాని పక్కన ఇంకో సర్వే నెంబర్ ఉంది, 64 ఐదు ఉంది. అది వచ్చేసి SC land, అది ఎస్సీలకి ఇచ్చారు అప్పట్లో. అది ఇప్పుడు ఎంజాయ్మెంట్ లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్మెంట్ ఉన్నారు, పట్టా లేదు, అది సరే. అది ఇది మాత్రం 66 సర్వే నెంబర్ మాత్రము గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఓన్లీ పట్టా ల్యాండ్. దాని రికార్డ్స్ మీకు ఇస్తాం. తర్వాత ముస్లింస్ అయితే ఎవరు తీసుకున్నారు? 93లో కలబాయి చంద్రశేఖర్ అని చెప్పి అతను తీసుకున్నాడు. తర్వాత ఎవరు తీసుకున్నారు? ఎమ్మెల్యే గారి యొక్క తీసుకొని కొడుకుకి బిడ్డకి చేయించాడు. అది వాస్తవం. దాని రికార్డులు కూడా రెవెన్యూ రికార్డులు ఉన్నాయి. గత 40-50 ఏళ్ళు, ఇప్పుడు తీసుకుంది కాదు అది. ఎమ్మెల్యే గారు కూడా ఏదో నిన్న మొన్న తీసుకున్న ఇది కాదు, దాదాపు 30-40 ఏళ్ళు తీసుకొని 30-40 ఏళ్ళు మా అనుభవంలో ఉంది అది, అంటే ఎమ్మెల్యే గారి అనుభవంలో. మరి దీన్ని పట్టుకొని 18 ఏళ్ళ అంటే వాళ్ళు కొని, ఇప్పుడు ఎవరైతే కల్బాయి చంద్రశేఖర్ కొని ముస్లిమ్స్ తో ఫస్ట్ ముస్లిమ్స్ తర్వాత చంద్రశేఖర్ కొన్నాడు, చంద్రశేఖర్ కొన్న తర్వాత సాయిబుడు కొన్నాడు. ఈ ప్రాసెస్ అంతా దాదాపు 40-50 ఏళ్ళు, ఈ 40-50 ఏళ్ళు రికార్డులు ఉన్నాయి. మరి దాని ప్రూఫ్ తో సహా మీకు ఇస్తాం. కాబట్టి దీన్ని ఆలోచన చేయాలి అంతేగాని దాన్ని ఏదేదో మాకు ప్రూఫ్ లేవని చెప్పి ఏదేదో మాట్లాడని చెప్పి మేము ముందుకు రాలేదు మీడియా ముందు. ఈరోజు ప్రూఫ్ తో సహా ముందుకు వస్తున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మున్ముందు ఏమన్నా ఆరోపణలు చేసే ముందు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రూఫ్ ఉంటే మాట్లాడండి, మేము కూడా ఒప్పుకుంటాం దాన్ని. వితౌట్ ప్రూఫ్స్ ఏమి మాట్లాడొద్దండి. కాబట్టి మేము పత్రికాముఖంగా మీకు కూడా మీకు ప్రూఫ్ ఇస్తాం. అది ఇది కూడా తీసుకుని వాళ్ళు చూపించండి, ఫలానా ప్రూఫ్ ఇచ్చారు, మరి మీరు ఏం మాట్లాడతారు అది కూడా మీరు అడగాలి పోయి. ఈరోజు మేము ఏమైతే ప్రూఫ్ మీ చేతికి ఇచ్చాం చూడు, అది కూడా ఒక వాయిస్ రేపు రావాలా. ఇప్పుడు మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే చెప్పింది పెట్టినారో ఈ రోజు మేము కూడా ప్రూఫ్ తో సహా చెప్తున్నాము, సార్ వాళ్ళకి ప్రూఫ్ ఇచ్చారు, మరి దీని సమాధానం చెప్పండి అని చెప్పి మీరు పత్రికా విలేకరులు ఎవరైతే ఉన్నారో ప్రింట్ మీడియా అయితే ఎలక్ట్రిక్ మీడియా అందరూ పోయి వాళ్ళు అడగాల. అడిగితే కానీ ప్రజలకి నిజాలు తెలుస్తాయి.
కాబట్టి ఇది కూడా మీ బాధ్యత. ఇప్పుడు ఎట్లయితే మీరు వాళ్ళు చెప్పింది మేము చెప్తాం, మేము కూడా చెప్పింది మీరు చేస్తారు, దాన్ని మీ తప్పడంలే. కానీ మేము ప్రూఫ్ తో సహా చూపిస్తాం కాబట్టి వాళ్ళు కూడా ప్రూఫ్ చూపించమని చెప్పండి. మేము ప్రూఫ్ తో సహా మీకు ఇస్తాం, దీన్ని పోయి ఇది చేయండి అని చెప్పి నేను పత్రికా ప్రకటన చేస్తున్నాను.